హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా తాతకి కొంచెం సాల్ట్ వేసి ఎట్లా టేస్ట్ ఉందని చెప్తాడేమో అనుకొని మేము సాల్ట్ వేసి బ్రెడ్ ఇస్తున్నాం. మళ్ళీ సాల్ట్ కనబడకుండా దానిపైన జామ్ వేస్తాం మొత్తం. మా తాత ఏమంటాడో చూడాలి. కొంచెమే పోస్తాం, ఎందుకంటే ముసలోళ్ళు కదా, ఎంతైనా తక్కువ పోస్తాం,
బాగానే కనికరం చేసి పెడుతున్నా మా తాతకు. అవ్వచ్చు ఎంత బతుకోలేము, ఏమో చేసిండు ఇదంతా అని.
కొంచెమే. మళ్ళీ తాతకు బీపీ ఇట్లా ఏమన్నదనుకో మామినికి వస్తుంది, మంచిదని
తాత మమ్మల్ని ఎప్పుడు మమ్మల్ని ఏదో మాట అని ఏడిపిస్తాడు, అందుకోసం మా తాతని మేము ఏడిపిస్తాం ఈరోజు. ముసలాన్ని తలుచుకోవాలి మా తాత ఈరోజు.
జామ్ పెడుతున్నా,
జామ్ కిషాన్ జామ్.
ఎందుకంటే మా తాతకి మళ్ళీ టేస్ట్ ఎట్లా అనిపిస్తుంది చూద్దాం. కొంచెం ఇది తీయ తీయగా, కొంచెం పుల్ల పుల్లగా అది ఇది ఉంటుంది కదా,
మా తాత తింటాడో తినడో.
తింటాడు తాత జామ్. నేను కూడా తింటా మా తాతతో పాటు.
మీరు అనుకోవచ్చు ఎవరి మీద ప్రాంక్ చేయలేక మీ వాళ్ళని చేసుకోలేక మేము మీ తాత మీద చేసుకుంటున్నారు ముసలోళ్ళు మీద అనుకోండి.
ఎట్లుండో ఒకసారి చెప్పండి. ఇగో జామ్ బాగుందా? ఇదిగో
ఈరోజు జామ్ రేట్ చేస్తున్నాం, ఏమైనా అవుతుందేమో తాతకి ఈరోజు. తాత జాగ్రత్త, నూరేళ్ళు ఉండాలి మా తాత.
టేస్ట్ అట్లా తాత టేస్ట్ ఉందా లేకపోతే ఏందే ఇది ఉప్పు ఎట్లా ఉంది అంటాడా ఏమంటాడో ఒకసారి చూడండి మీరు.
డీజే తాత మీద ప్రాంక్ ఫస్ట్ టైం చేయడం ఎట్లుంటుందో ఏమో.
రెండు కన్ఫ్యూజ్ అవుతున్నాయి. మా తాతకు ఉప్పు పెట్టింది
ఉప్పు పెట్టి నువ్వు తిను, ఉప్పు పెట్టు.
కాదు, తాతకేమో తాతకేమో ఉప్పు పెట్టింది కదా, నాకేమో ఉప్పు లేకుండా తీసుకుంటున్నా. ఎందుకంటే మళ్ళీ తాత ఒక్కడు తింటే ఫీల్ అవుతాడని, ఎందుకంటే మళ్ళీ
మీరు మీరు తింటలేరు, నన్ను ఒకరిని ఏమో చేసి పెట్టి నన్ను ఏమో చేయాలని చూస్తున్నారు కదా అంటాడు.
అందు గురించి తాతకు ఏమో అట్లా ఇస్తున్నా. మళ్ళీ రెండు మారిపోతే మాత్రం తెలియదు. నేను కొంచెం కట్ చేస్తా దీన్ని ఇట్లా నేను, ఎందుకంటే తాత మళ్ళీ నాకు ఉప్పు పట్టుకుని
ఇంకో ఎట్లా కట్ చేస్తున్నా ఆడి కట్, దానికి ఉప్పు ఎక్కువ పడ్డది అనుకుంటా.
జామ్లా కనబడదులే.
దీనిలో పోయి ఉప్పు పోయి ఉప్పు పోయి తాత ఉప్పు పోయి గప్పనా ఇడ్సకుండా అవుతాడు ముసలోడు.
అయ్యొద్దు ఇదిగో జామ్, ఇదిగో. ఎందుకంటే తాత మీద ఇదిగో జామ్, జాము ఉప్పు ఎలా ఉంటుందో టేస్ట్ మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. నేనైతే తాత మీద ఫస్ట్ టైం ట్రై చేయడము. తాతకి ఇస్తా.
ఇలా పెట్టుకెళ్తుంది ఇప్పుడు. ఆడికి వెళ్ళినాక నేను కెమెరా ఆన్ చేస్తా.
బన్ను తింటావా? అది ఇవ్వని సరిపోతుంది మనకి. ఎట్టుంది తాత?
ఉప్పు ఎక్కువైంది.
ఉప్పు ఎక్కువైందా
ఏమంటా?
తాత? జామ్లో ఉప్పు ఉండదు తాత, టేస్ట్గా ఉంటుంది.
తీయ ఉంటుంది
మరి ఉప్పు ఉప్పు ఉంది.
ఉప్పు ఉప్పు ఎందుకు ఉంటుంది?
ఇంకా నేను తింటలే.
కొద్దిగా కొంచెం అవ్వకి
ఆడింది.
వస్తుంది. అవ్వకి మళ్ళీ అవ్వ కొంచెం అవ్వ ఒక్కడవే తింటావా?
ఆ?
కానీ టేస్ట్ ఎట్టుంది తాత?
బాగుంది.
బాగుందా? ఉప్పు ఎక్కువైంది కదా? ఉప్పు ఎక్కువైందా?
కొద్దిగా
కొద్దిగా ఉప్పు ఎక్కువైందంట అఖిల.
ఏమవుతుంది, ఏమి తింటారు?
నీకేమి ఇస్తావే? నేను నేను తినేది కావాల్సింది తిను, నేను నీకు తింటా, నీకేమి ఇస్తామే మేము?
ఏమో నీళ్ళు కొట్టకు రావాలి వస్తుంది.
నీళ్ళు కొట్టి నీకు వస్తుందావా తాత? బోనాల పండుగ ఎట్లా చేసిండ్రు తాత మీరు?
నేను చేయను.
చేసిండ్రా? ఏమేం చేసిండ్రు?
సూపర్ కదా? సూపర్ అని నేను నేను కలుపుకొచ్చింది ఎందుకంటే సూపర్ అని, సూపర్ అని.
సూపర్ సూపర్.
జామ్ జాము తీయవు తాత, ఉప్పు ఉప్పు ఉంది అని అంటుండు. మంచి జామ్ తీసుకొస్తే అఖిల ఏదైనా నేను తీసుకొచ్చిన ఫ్రిడ్జ్లో ఉంటే ఫ్రిడ్జ్కి వెళ్ళి తీసుకొని కొంచెం ఇట్లా అనిపించుకొని తీసుకొచ్చిన నీకు నాకని. కానీ తీయగా ఉంది, నువ్వేం ఉప్పు ఉప్పు ఉందా అంటావు జామే ఏమంటారు?
ఇది ఏంది అనిపిస్తుంది? జామ్ అంటున్నా. జామ్
జామ్ జామ్ అని
జామ్
జామ్ అనే
జామ్
కిసాన్ జామ్ అను,
కిసాన్ జాము
కిసాన్ కిసాన్ జామను.
కిసాన్ జాము
ఆ, బాగుందా
కిసాన్ జాము.
బాగుంది. నా ఎవరైనా ఏమేమి వస్తే తింటాను.
ఆయన గారు ఏమేమి ఇస్తే తీసుకుంటారు అంటున్నా. నేను మంచి జామ్ కలుపుకుంటున్నాం. ఇంకోటి దగ్గర జామ్ ఎందుకు?
వద్దులేమ్మా, నాకు నాకు సార్
ఏ తెస్తా, నువ్వు తిను. నేను తినలే అన్నా.
బాగుంది.
బాగుందంట, సూపర్ జామ్ జామ్.
ఏ అమ్మా,
పాట పాడతా జామ్ మీన బ్రెడ్ విన పాట పాడు తాత.
తాత? ఆ పాట పాడు.
ఏం పాట వస్తాను పడదు.
ఇన్ని ఇల్లు కట్టినప్పుడు ఇల్లు కట్టినప్పటి నుంచి తాతను పాట పాడు పాట పాడు, ఒక్క పాట పాడవు. పాట పాడు తాత. ఆహా ఏమి రుచి.
సో ఫ్రెండ్స్ మొత్తానికైతే మా తాత అయితే జామ్ అయితే తిన్నాడు. ఎట్లుందో దగ్గరికి రా చెప్తా. తాత టేస్ట్ ఎట్లుందో ఒకసారి అడుగుతా.
అరే నీ వాసన
తాత ఇప్పుడు నువ్వేం చెప్పకు. ఇందాక జాము ఎట్లుంది తాత?
మంచిగా ఉంది, ఉప్పు ఎక్కువైంది.
ఉప్పు ఎక్కువైందా? జామ్లో ఉప్పు ఉంటుందా ఫ్రెండ్స్? జామ్లో ఉప్పు ఉంటుందా?
మళ్ళీ ఏం వేసినావు? రొయ్యి రొయ్యి ఉంది.
రొయ్యి రొయ్యిందా తాత? నీకు చెప్పాలా, నీ పైన ప్రాంక్ చేసిన తాత, అది ఉప్పు ఉప్పు ఉంది తింటవా తినవా అని చేసిన.
అమ్మా
ఏమో వేసింది చూడు కనికార.
ఏమో వేస్తుందిరా కనుక.
మా తాతకైతే ఉప్పు వేసిన బ్రెడ్ ఇచ్చిన, నాకేమో ఉప్పు లేని ఇచ్చిన.
ఉప్పు
మా తాత ఏదో ఉప్పు ఉప్పు ఉంది అని అంటున్నాడు, కానీ అవునమ్మా ఉప్పు ఎందుకు ఉంది దీంట్లో అని అడగలే మా తాత.
ఆను కారం అయితే ఆను తాత, ఆను తాత చూడు, నాలుక చూపి, నాలుక.
ఆ? ఏయ్!
నెక్స్ట్ టైం మా తాత మీద ఏం ప్రాంక్ చేయాలో చెప్ప కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నేను చెప్పలే పాయింట్స్ కూడా
బాయ్ ఫ్రెండ్స్ అందరికి బాయ్. ఎందుకంటే మా తాత పైన మొత్తానికి అయితే బ్రెడ్ ఉన్నది తెచ్చేసిన మా తాతకి.
పెట్టు పెట్టిందిగా.
బాయ్ చెప్పు తాత, బాయ్ బాయ్ అను, బాయ్ అను,
బాయ్ బాయ్.
ఛానల్ పేరు చెప్తా తాత, ఛానల్ పేరు ఏం పేరు?
బాయ్ బాయ్. స్వాత్విక్
సాత్విక్ క్లాక్స్ అను,
Sakthi class
Satvik class.
Sakthi class
Subscribe చేసుకోండి తాత ఇక్కడ సబ్స్క్రైబ్ చేసుకోండి.
తంపు పెట్టు, తంపు పెట్టు ఇట్లా
సంపర్క్ చేసుకోండి.
సంస్కారం కాదు తాత, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్
సబ్స్క్రైబ్ నాకు రాదమ్మా, నాకు లైక్ కొట్టండి.
షేర్ చేయండి.
చేయండి.
నాయన నాయన మీరు ఏమో చెప్తారు పోరా నన్ను.
ఏం చెప్పాలి చెప్పు తాత, చెప్పు
తాత. ఎప్పుడైనా తిన్నా అట్లాంటిది?
తినలే.
వెళ్తాను తాత. ఇప్పుడు తీయదు తెస్తలేదు.
తాత. అవ్వచ్చినాక చెప్తావేమి మా నా ప్రాంక్ చేసిండే వీళ్ళని.
ఇప్పుడైతే ఫ్రెండ్స్ నేను మళ్ళీ మా తాతకు నోరల్లా ఉప్పు ఉప్పు అయిపోయింటుంది బాగా. వాటర్ అయితే
ఏమో చేస్తుంది చూడు.
ఏం చేసింది?
ఏమబ్బా ఏం చేస్తుంది తల్లి? ముసలామతి పోకుండా చేస్తారా?
ఏడుకోతావు
ముసలామతో పోకుండా చేస్తారా ఆంటీ?
ముసలాంతో, నీకేం అవసరం?
అరే భార్య భర్త అని లేకుండా.
అబ్బో సోకు చాలా పడుతున్నా ముసలోడా, కొత్త డ్రెస్ వేసినావు ఎలా?
అబ్బా కడుపు తెరుచుకుందామా?
కొత్త పని కొత్త షర్ట్ వేసుకొని తిరుగుతున్నావు, ఎవరి కోసం తిరుగుతున్నావు?
కట్ట మీద కళ్యాప చెట్టు మామ చెట్టు మామ, చెట్టు కింద కళ్యాప చెట్టు మామ చెట్టు మామ, నాది గజల్ల సంచి మామ, నీ పక్కనున్న పడ్డదేమో చూడు మామ, నాది గజల్ల సంచి మామ,
ఏ పాట పాడి ముసలాడు ఎలా పాట పాడిన తాత? ముసలిది రాడు ముసలిది, నేను పాట పాడతా అని చెప్తా.
కట్ట మీద కళ్యాప చెట్టు మామ, ఊగలేదు ఊగినమ్మ ఉయ్యాల.
అటు ఇటు పాట పాడేసినావు. మా తాత ఈరోజు పాట పాడిన అటు ఇటు చేసి.
మరి అక్కడ వాళ్ళు అడుగుతారు, పాటలు బాగా పాడుతున్నావు ఫోన్లో.
ఎవరు అడుగుతున్నారు?
అమ్మ
చూడండి ఫ్రెండ్స్, ఇదో మా తాత అక్కడ బేటి హైత్నార్ అటు వెళ్తుంటే రోడ్డు పడుతుంటే చూసి, తాత నువ్వు వీడియోలు చేస్తావు కదా అని అడుగుతారంట.
మా కోడలు. అవును,
ఎవరెవరు అడిగింది తాత?
ఏమే ఇంకా పాపం
ఎవరో ఆడతారు.
టీకా పాపం
దొంగ ఆడ తెచ్చుకొని తింటుంది, అదో దొంగ ఈ దొంగ
అరే
పట్ట.
ముసలోడా.
అరే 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 ఏం
మా
ఇది ఇప్పుడు అప్పుడు అది ఉప్పేసింది, ఇప్పుడు మంచిగా ఉంటుంది టేస్ట్.
మంచిగా ఉంటుంది తిను.
ఇప్పుడు తిను మంచిగా ఉంటుంది.
సకలమైన సకల పెట్టిండు ముసలోడు, ముసలోడా.
ఇప్పుడు ఉప్పు ఎక్కువ వేసినావు మా తాత మీద.
సోకు అంటే సోకు కాదు, మైదాకు.
మా తాత జామ్ తింటున్నాడు.
అవి తీయవచ్చు నలభై మంది ఇచ్చినట్టు అది ఇచ్చింది.
మంత్రమంది తెచ్చిండంట. చూడండి ఇదో మా తాత మళ్ళీ నెక్స్ట్ టైం తీసుకొస్తే తీయగుందని చెప్తున్నాడు. తాత ఇది తీయగుందా?
అవు.